సూర్యాపేట జిల్లా కేంద్రంలో చైన్ స్నాచింగ్ ఘటన చోటు చేసుకుంది. నలంద జూనియర్ కళాశాల వద్ద వృద్ధురాలి మెడలోంచి దుండగుడు చైన్ లాగి పారిపోతుండగా స్థానికులు వెంబడించి పట్టుకున్నారు. రెండు తులాల చైన్లు దుండగుడు లాగే క్రమంలో వృద్ధురాలి చెవికి స్వల్ప గాయమైంది. స్థానికులు చైన్ స్నాచర్ కు దేహశుద్ధి చేశారు.
ఇది నేను ఆడంగా వస్తున్నానండి, డిమార్ట్ పోదామని పోతున్నా సారు.
ఆ.
డిమార్ట్ పోతుంటే కారం మిల్లు ఉన్నదండి. కారం మిల్లు కొద్దిగా అంటే ఒకటే అడుగు అయితే కారం మిల్లు వస్తుంది.
ఉమ్.
ఏది నాది చేయి మీద చేయి పెట్టి చూసేసరికి వేసుకొని వస్తూనే ఉండు.
ఆ.
అయితే ఏంద్రా దొంగ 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 ఏంద్రా ఏంద్రా నా తీసుకుపోతేనే ఏంద్రా నన్ను అరుస్తూనే ఉన్నా అరుస్తూనే ఉన్నా దొంగ దొంగ అనగానే వాళ్ళు వెళ్ళిండు.
ఉమ్, ఉమ్. ఎన్ని తులాల బంగారం అమ్మ నీది?
అది రెండు తులాల కొంచెం పెచ్చు ఉంటుందండి, రెండు తులాల కొద్దిగా పెచ్చు ఉంటుంది.
ఆ. ని- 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 నిన్నే నిన్నేమన్నా అడిగిండా? అదొకటే అడిగాను ఇంకా.
నన్ను ఏం అడగలేదు, వాడు మాట కూడా మాట్లాడలేదు. నా వెనకంగా వచ్చిండు, నా నేనే ముందో వాడు వెనకంగా వచ్చిండో తెలియదు.
ఆ. ఉమ్.
చౌకీ గాయం చూడండి.
ఇట్లా గుంజిండు కదండి, గుంజేసరికి చెవుకి ఇదైంది.
ఖమ్మం. ఉమ్? ఖమ్మం. మరి ఎందుకు దొంగతనం చేసినావు? ఆ? ఫస్ట్ అయిందే?
నాకేమన్నా వయసు ఉన్నదానికి సంపాదించుకోవాలనుకున్నావురా?
ఆ? తాడేది? తాడి చేసావా? సేయనా? సే ఫోన్ చేయనా?